Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. చాలా మంది గురుకుల టీచర్ jobs కి సంబంధించి అవుట్ సోర్సింగ్ పద్ధతిలో కానీ కాంట్రాక్ట్ పద్ధతిలో కానీ ఖాళీలు ఉంటే గనక తెలియచేయండి సార్ మా జిల్లాకంటూ చాలా మంది అయితే అడగడం జరిగింది. మరి ఈ వీడియోలో JL, PGT, TGT ఖాళీలు అయితే ఉండడం జరిగింది. వీటిని అవుట్ సోర్సింగ్ పద్ధతిలోనే భర్తీ చేస్తున్నారు. మరి ఈ యొక్క పోస్టులకి అర్హత ఏమిటి, ఇంటర్వ్యూ అనేది ఏ రోజు ఉంటుంది, ఏంటి అనేటటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్తే కనుక చూడండి, ఇక్కడ మనకు పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. నిజామాబాద్ జిల్లాలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల మరియు కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక పోస్టులను పార్ట్ టైం ప్రాతిపాదికన భర్తీ చేయుటకు అర్హులైనటువంటి మహిళా అభ్యర్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు జిల్లా సమన్వయ అధికారిని సో ఇక్కడ మాధవీలత మేడం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఏ ఏ ఖాళీలు ఉన్నాయి ఒకసారి చూద్దాం. ఖాళీగా ఉన్నటువంటి సబ్జెక్టుల వివరాలు చూద్దాం. JL కి సంబంధించి చూడండి, మనకు 3 సబ్జెక్టుల్లో ఖాళీలు అయితే ఉన్నాయి. ఒకటి ఫిజిక్స్, బాటనీ, జువాలజీ. JL లో ఈ యొక్క ఖాళీలు అయితే ఉండడం అయితే జరిగింది. అదే విధంగా PGT చూడండి, 3 ఖాళీలు అయితే ఉన్నాయి. ఒకటి ఫిజికల్ సైన్స్, అదే విధంగా బయో సైన్స్, అదే విధంగా సోషల్ స్టడీస్ కి సంబంధించినటువంటి ఖాళీలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ చూసినట్లయితే TGTలో ఒకటే ఒక ఖాళీ ఉండడం జరిగింది. ఇక్కడ బయో సైన్స్ అండి. సో అంటే బయో సైన్స్ సబ్జెక్టులో ఇక్కడ ఖాళీలు అయితే ఉన్నాయి అన్నమాట. అదే విధంగా మరి ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉన్నా గానీ సంబంధిత సబ్జెక్టులో PG అండి, పోస్ట్ గ్రాడ్యుయేట్ తో పాటు BEd విద్యార్హత కలిగి ఉండి కనీసం మరి సెకండ్ క్లాస్ లో ఉత్తీర్ణత సాధించినటువంటి వాళ్ళు, అర్హత ఆసక్తి గల మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఒరిజినల్ ధృవీకరణ పత్రాలతోని తేదీ 28-6-2025 శనివారం రోజున సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో ఉదయం 10 గంటలకు రావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. డెమో మరియు అనుభవం ప్రాతిపాదికన అభ్యర్థుల యొక్క ఎంపిక మరి జరుగుతుందని చెప్పేసి తెలియచేయడం అయింది. సో ఎవరైనా సరే మరి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఈ యొక్క అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ ఇప్పుడు స్టార్టింగ్ లో ఉంది కాబట్టి ఇప్పుడే ఇలాంటి ఖాళీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు వస్తాయి. దాని తర్వాత మనకు ఇలాంటి ఖాళీలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే మళ్ళీ దొరకవు కాబట్టి సో వెంటనే అభ్యర్థులు ఎవరైతే ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వెంటనే అప్లై చేసుకోండి. అదేవిధంగా ప్రతిరోజు ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.